తిరుపతిని ఎంత భ్రష్టు పట్టిస్తే అంత లాభం ఇతర మతస్థులకి. ఎందుకంటే హిందువుల యొక్క పవిత్రమైనటువంటి ప్రదేశం తిరుపతి, తిరుమల. తిరుపతిని ఇప్పుడు అనేక రకాలుగా రౌడీ షీటర్లు కావచ్చు, దొంగలు కావచ్చు, దోపిడీదారులు కావచ్చు, మిగతా అనేక విధాలుగా దాన్ని అయితే నాశనం చేస్తున్నారు. అలిపిరి దగ్గర కూడా ఇప్పుడు పంది మాంసం దొరుకుతుంది. అది మన దౌర్భాగ్యం. హిందువులు కూడా కొనుక్కొని తింటున్నారు. సరే, ఇది పక్కన పెడితే మొన్న ఏమొచ్చేసి విక్టరీ వైన్ షాప్ దగ్గర ఇద్దరు రౌడీ షీటర్లు కత్తులతో హల్చల్ చేశారు, ఫిరోజు, సయ్యద్. వీళ్ళిద్దరూ కత్తులతో హల్చల్ చేయడంతో అక్కడ చాలా మంది భయపడిపోయారు. అంతకుముందు అనేక విధాలుగా ఇక్కడ రౌడీ షీటర్లు విజృంభించేశారు. పోలీసులు ఏమొచ్చేసి వీళ్ళని పట్టుకొని కొత్తగా ట్రీట్మెంట్ అయితే చేశారు. అంటే పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు వరకు నడిపించుకొని తీసుకెళ్లారు సంఖ్యలు వేసుకొని. అయితే వాళ్ళని కొట్టుకుంటూ తీసుకెళ్తే బాగుండేది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ గారు ఎలా చేస్తారు, కొట్టుకుంటూ తీసుకెళ్లి కుంటుకుంటూ వెళ్ళేటట్టు చేస్తారు. వీళ్ళతో పాటు పోలీసులు కూడా నడిచి వెళ్ళారు. పోనీ వీళ్ళు వెహికల్స్ మీద వెళ్ళి వాళ్ళని నడిపిస్తే బాగుండేది. అదే ఒక విధంగా నడిపించడం మంచిదే, ఎందుకంటే ప్రజల్లో కూడా ఈ ఇలాంటి వెధవల వల్ల ఆ భయం పోతుంది అన్నమాట. తిరుపతిని ఏదో ఒక విధంగా భ్రష్టు పట్టించాలని చూస్తున్నారు. ఆ ప్రాసెస్లోనే గత ప్రభుత్వం వైసీపీ ఏమొచ్చేసి ఇక్కడ ముంతాజ్ హోటల్కి పర్మిషన్ ఇచ్చేసిందంటే పోనీ హోటల్ కాదు అది, అది ఒక అది చుక్క ముక్క అన్నట్లుగా అన్నీ ఉంటాయి అక్కడ, అన్నీ ఉంటాయి. అలాంటి హోటల్కి అనుమతులు ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించిన చివరికి అందరూ వ్యతిరేకించడం వల్ల తెలుగుదేశం ప్రభుత్వం అయితే దీని గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడి బిఆర్ నాయుడు గారు అయితే దీన్ని ఏదో ఒక విధంగా ఇక్కడ తీయకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి, రేపు భవిష్యత్తులో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయంటే తిరుపతికి కొంచెం దగ్గరలోనే ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు. అసలు తిరుపతి ప్రాంతాల్లో ఎందుకు ఉండాలి ఇది? ఏ నెల్లూరులో పెట్టుకోవచ్చుగా, కొన్ని విజయవాడలో పెట్టొచ్చుగా, అమరావతి అభివృద్ధి చేస్తున్నారు, కొన్ని విశాఖపట్నంలో పెట్టొచ్చుగా, అలా పెట్టరు. తిరుపతిలోనే ఎందుకు పెట్టాలి అంటే భ్రష్టు పట్టించడానికి చాలా మంది వెధవలు తయారైతే వాళ్ళకి ఒత్తాసు పలికే అధికారులు ఉన్నారన్నమాట.